బంధాలను బలపరిచే భావనలు కూడా ఉన్నాయి. మన ధర్మశాస్త్రాలు ఈ విషయంలో ఏం చెబుతున్నాయి, ఏ వస్తువులు శుభకరమైనవి, ఏవి అశుభకరమైనవి అనే అంశాల గురించి వివరంగా తెలుసుకుందామా? ఈ సాంప్రదాయాల వెనుక ఉన్న తార్కిక ఆధ్యాత్మిక కారణాలను విశ్లేషిస్తూ అవి కుటుంబ సౌభాగ్యానికి ఎలా దోహదపడతాయో అనేక విషయాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ముఖ్యంగా రెండు వస్తువులను పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం సూచిస్తుంది. అవి ఏంటంటే, ఒకటి ఉప్పు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లో సంపద వృద్ధి చెందడానికి ఉప్పు దీపాలు వెలిగించడం, ఉప్పుపై లవంగాలు లేదా నిమ్మకాయలు ఉంచడం వంటి ఆచారాలు కనిపిస్తాయి. ఈ లక్ష్మీదేవి నివాసాన్ని శుభాలను సూచిస్తాయి. పుట్టింటి లక్ష్మిని అత్తగారింటికి తీసుకురావడం వల్ల పుట్టింటికి ఆర్థికంగా నష్టం జరుగుతుందని, వారి ఇంట్లో లక్ష్మి తగ్గుతుందని నమ్ముతారు. సాంప్రదాయబద్ధకంగా ఉప్పును పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకురావడం మంచిది కాదు. పుట్టింటి నుంచి తీసుకువచ్చిన ఉప్పు ఆర్థిక నష్టాలు కలుగజేయడమే కాకుండా భర్తకు అనుకోని ప్రమాదాలను, ఆటంకాలను సృష్టిస్తుందని పండితులు చెబుతున్నారు. రెండవ వస్తువు చీపురు. చీపురును ఇంటిని శుభ్రపరిచే సాధనంగా మాత్రమే కాకుండా ఇంట్లోకి దరిద్రానికి సంబంధించిందని సూచికగా కూడా కొందరు భావిస్తారు. అందుకే పుట్టింటి నుంచి చీపురును అత్తగారింటికి తీసుకురాకూడదు. ఇలా చేయడం వల్ల పుట్టింటికి కష్టాలు అత్తగారింటికి వస్తాయని నమ్ముతారు. అలాగే చీపురును తీసుకురావడం వల్ల భర్తకు ప్రమాదం సంభవించే అవకాశం కూడా ఉందని జ్యోతిష పండితులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు పుట్టింటి నుంచి తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువుల గురించి తెలుసుకుందాం. ఉప్పు, చీపురు మినహా మిగతా చాలా వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకోవచ్చు. కొన్నింటిని తప్పకుండా తెచ్చుకోవాలి అని కూడా శాస్త్రం చెబుతుంది. వీటి వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం పుట్టింటి వారు తమ బిడ్డకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, అలాగే ఆమె అత్తగారింట్లో సుఖంగా ఉండాలని కోరుకునే ఈ భావన ఈ వస్తువులు సూచిస్తాయి. ఇవి కేవలం వస్తువులు కావు, పుట్టింటి ప్రేమ, ఆశీర్వాదాలకు ప్రతీకలు. తమ కుమార్తె నూతన జీవితంలో ఎటువంటి లోటు లేకుండా జీవించాలని కోరుకునే తల్లిదండ్రుల ఆత్మీయతను ఈ వస్తువులు చాటి చెబుతాయి. పుట్టింటి నుంచి కుంకుమ, పసుపు వస్త్రాలు, ఆభరణాలు ఆడపిల్లలు ఖచ్చితంగా అత్తవారింటికి తీసుకెళ్ళాలి. ఒక ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఆమె వివాహం చేసుకుని అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా ఆమె పెట్టుకునే కుంకుమ, పూలు, బొట్టు, ధరించే వస్త్రాలు, ఆభరణాలు అన్నీ పుట్టింటి వారే పంపించాలని శాస్త్రం చెబుతుంది. దీని వెనక ఉన్న భావం పుట్టింటి వారు తమ బిడ్డను జీవితాంతం ఆదుకుంటూ ఆమెకు అండగా ఉన్నామని తెలియజేయడం. ఇది కేవలం వస్తువుల బదిలీ కాదు, భావోద్వేగ బంధానికి అలాగే పుట్టింటి వారి ఆశీర్వాదాలకు ప్రతీక.
పచ్చళ్ళు పుట్టింటి నుంచి తెచ్చుకోవడం సర్వసాధారణం. అయితే వాటికి కొంత డబ్బు చెల్లించి తీసుకురావడం మంచిదని కొందరు జ్యోతిష్యులు పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల అవి కొనుక్కున్నట్లు అవుతుంది. చింతకాయ పచ్చడి వంటివి వాటిని కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. పూర్వకాలంలో చింతకాయ పచ్చడి అన్ని ఇళ్లలో తప్పనిసరిగా ఉండేది. జ్వరం వచ్చిన వారికి లంకనం విడవడానికి ఈ చింతకాయ పచ్చడిని ఉపయోగించేవారు. ఇవి కేవలం ఆహార పదార్థాలు మాత్రమే కాకుండా ఇంటిలో సుభిక్షతకు, ఆనందానికి చిహ్నాలుగా భావిస్తారు. అయితే మన సాంప్రదాయ ప్రకారం శుక్రవారం మరియు మంగళవారం రోజుల్లో పుట్టింటి నుంచి అత్తగారింటికి లేదా అత్తగారింటి నుంచి పుట్టింటికి ఎలాంటి వస్తువులు, డబ్బుని కూడా మార్పిడి చేయకూడదు. ఈ రెండు రోజులు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఈ రోజుల్లో సంపదను బయటి వారికి ఇవ్వడం వల్ల లేదా ఒక ఇంటి లక్ష్మిని మరో ఇంటికి తరలించడం వల్ల ఆర్థిక నష్టాలు సంభవించవచ్చని నమ్ముతారు. ఇది ఆయా ఇళ్ల లక్ష్మికి బాధ కలిగించవచ్చని భావిస్తారు. అందువల్ల ఈ రెండు రోజుల్లో ఆర్థిక లావాదేవీలు లేదా వస్తువుల మార్పిడి విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. శుక్రవారం పుట్టిన ఆడపిల్లను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. పెళ్ళైన తర్వాత అప్పగింతలు జరిగినప్పుడు శుక్రవారం రోజున అమ్మాయిని అత్తగారింటికి పంపించరు. ఒకవేళ తప్పనిసరి అయితే గురువారం రాత్రి 12 గంటలు దాటిన తర్వాత శుక్రవారం ప్రారంభం కాకుండానే పంపించే ప్రయత్నం చేస్తారు. దీనికి కారణం పుట్టింటి లక్ష్మి ఆ ఇంటిలోనే ఉండాలని, కేవలం అత్తగారింటికి వెళ్ళే ఆడపిల్ల మాత్రమే లక్ష్మీ స్వరూపంగా వెళ్ళాలని అత్తగారింటికి బయలుదేరేటప్పుడు గడప మీద బంగారు కాసు లేదా లక్ష్మీ రూపును ఉంచి దానిని దాటి ఆడపిల్ల వెళ్ళడం ఆనవాయితీ. ఇది పుట్టింటికి లక్ష్మి అక్కడే ఉంటుందని చెప్పడానికి సంకేతం. శుక్రవారం రోజున పెళ్లి జరిగిన అప్పగింతలు మాత్రం శుక్రవారం చెయ్యరు. ఎంతో కొంత ధనాన్ని అత్తగారింటి వారు పుట్టింటి వారికి ఇచ్చిన తర్వాతే అమ్మాయిని తీసుకెళ్లడం ఆనవాయితీగా వస్తుంది. ఇది వారి లక్ష్మిని వారికి ఇచ్చేసి లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లను తీసుకెళ్తున్నట్లుగా భావిస్తారు. పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తీసుకురాకూడదని చెప్పడంలో కేవలం శాస్త్రపరమైన నియమాలు మాత్రమే కాకుండా కొన్ని సామాజిక మానసిక అంశాలు కూడా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య, అత్తాకోడళ్ల మధ్య ఉండే గొడవలు, ఇంట్లో ఉండే లోటుపాట్లు వంటి ఇంటి వివాదాలను పుట్టింట్లో చెప్పకూడదు. అలాగే పుట్టింట్లో ఉండే లోటుపాట్లను అత్తగారింట్లో చెప్పకూడదు. ఒక ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళాక ఆ ఇల్లు ఆమెకు సర్వస్వం అవుతుంది. పుట్టింటిని పదే పదే పొగడడం, అత్తగారింట్లో లోపాలను వెతకడం వల్ల సంబంధాలు దెబ్బతింటాయి. ఎందుకంటే జీవితంలో ఎక్కువ భాగం అత్తగారింట్లోనే గడపాలి కాబట్టి ఆ ఇంటికి తనదిగా భావించి ఆ ఇంటిని ప్రేమగా చూసుకోవడం ముఖ్యం. పుట్టింటి వారి ఇంట్లో ఇలా, మా ఇంట్లో అలా అని పోల్చడం ఎవరికైనా బాధ కలిగించే విషయమే. ఇది సంసారానికి లోటు. ఇందుకోసమే మన పూర్వీకులు ఇంతటి గొప్ప నియమాలను ప్రవేశపెట్టారు. ఆడపిల్లలు లేని సృష్టి అసంపూర్ణమని చెప్పడంలో అతిశయోక్తి లేదు. భూమికి ఆడవాళ్లకు మగవారు ఎప్పుడూ రుణపడి ఉండాలి. అక్క, చెల్లి, అమ్మ, భార్య, తల్లి, వదిన ఏ రూపంలో ఉన్నా ఆడవాళ్ళు కుటుంబానికి, సమాజానికి వెన్నెముక.
ఆడపిల్లలు పుట్టిన ఇల్లు మహాలక్ష్మికి నిలయం అవుతుంది. వారి పట్టీల శబ్దం, వారి గలగల మాటలు ఇంటికి ఎంతో ఆనందాన్ని, కలను తెస్తాయి. కొడుకులు పట్టించుకోకపోయినా అత్తగారింట్లో ఉన్న కూతురు మాత్రం తల్లిదండ్రులకు ఫోన్ చేసి వారి యొక్క యోగక్షేమాలు అడుగుతుంది. ఇది ఆడపిల్లల నిస్వార్థ ప్రేమకు నిదర్శనం. ఆడవాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. పుట్టింటి నుంచి వస్తువులను తెచ్చుకోవడంలో ఉన్న ఈ నియమాలు కేవలం మూఢనమ్మకాలు కావని, అవి కుటుంబ బంధాలను, ఆత్మీయతను మరియు గౌరవాన్ని పెంపొందించే సాంస్కృతిక విలువలని సమాజం గుర్తించాలి. ఈ ఆచారాలు ఒక ఆడపిల్ల తన పుట్టింటి అత్తగారింటి మధ్య సత్సంబంధాలను నిలబెట్టుకోవడానికి, తన నూతన జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి ఒక విలువైన మార్గదర్శకాన్ని ఏర్పరుస్తాయి. ఇవి కేవలం భౌతిక వస్తువుల మార్పిడి గురించి మాత్రమే కాకుండా బంధాల మధ్య ఉన్న సున్నితత్వాన్ని, ఇచ్చిపుచ్చుకునే ధోరణిని మరియు పరస్పర గౌరవాన్ని చాటి చెబుతాయి. ఈ సాంప్రదాయాలు తరతరాలుగా వస్తున్న కుటుంబ విలువకు, సామాజిక సామరస్యానికి దోహదపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.